నమస్తే, మనం ఈ వీడియోలో జానపదాల ఆవిర్భావము, జానపదాల గురించి, రాష్ట్రము, పట్టణాలు, నదీ ప్రాంతాలు, రాజధాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుంటున్నాం. జానపదం, రాష్ట్రం, పట్టణాలు, నదీ ప్రాంతాలు, అదేవిధంగా రాజధాని. అంగ బీహార్ రాష్ట్రం, పట్టణాలు, నదీ ప్రాంతాలు, గంగా నది ఒడ్డున ఉంది. రాజధాని చంపా నగరం. జానపదం మగధ, రాష్ట్రం బీహార్, పట్టణాలు, నది ప్రాంతాలు వచ్చేసరికి పాట్నా, నలంద, గంగా నది ఒడ్డున ఉంది. రాజధాని గిరివ్రజ మరియు రాజగృహ. జానపదం కాశీ, రాష్ట్రం ఉత్తరప్రదేశ్, పట్టణాలు, నది ప్రాంతాలు వారణాసి, గంగా నది, రాజధాని వారణాసి. నెక్స్ట్ వస్తా, రాష్ట్రం ఉత్తరప్రదేశ్, పట్టణాలు, నది ప్రాంతాల్లో చూసినట్లయితే గంగా యమున కలిసే ప్రాంతం, రాజధాని కౌశాంబి. జానపదం చేది, రాష్ట్రం మధ్యప్రదేశ్, పట్టణాలు, నదీ ప్రాంతాల్లో చూసినట్లయితే బెత్వా బెట్వా నది యమునా నది సంగమ ప్రాంతం, రాజధాని సుయుక్తి మతి సుయుక్తి మతి. నెక్స్ట్ జానపదం వజ్జి మలయ, రాష్ట్రం బీహార్. ఇక్కడ పట్టణాలు, నదీ ప్రవాహాలు లేదు. నెక్స్ట్ రాజధాని చూసినట్లయితే వైశాలి. నెక్స్ట్ జానపదం వెళ్ళినట్లయితే కోసల జానపదం, రాష్ట్రం ఉత్తరప్రదేశ్ రాష్ట్రం. ఇక్కడ కూడా పట్టణాలు, నది ప్రాంతాలు లేదు. నెక్స్ట్ రాజధాని శ్రావస్తి శ్రావస్తి. నెక్స్ట్ పంచాల జానపదం ఉత్తరప్రదేశ్ రాష్ట్రం, గంగా యమున అంతర్వేది ప్రాంతం. నెక్స్ట్ రాజధాని ఐచిత ఐచిత్ర కాపిత్య కాపిల్య కాపిల్య సారీ కాపిల్య. నెక్స్ట్ కురు జానపదం ఢిల్లీ రాష్ట్రం, పట్టణాలు, నది ప్రాంతాల్లో చూసినట్లయితే యమునా నది. నెక్స్ట్ రాజధాని హస్తినాపురం, ఇంద్ర ప్రస్థం, ఇసుకర ఇసుకర. నెక్స్ట్ మత్స్య జానపదం రాజధాని సారీ రాష్ట్రం రాజస్థాన్, పట్టణాలు నదీ ప్రాంతాలు జైపూర్ పట్టణం, రాజధాని విరాట నగరం. నెక్స్ట్ అవంతి జానపదం, రాష్ట్రం మధ్యప్రదేశ్, పట్టణాలు నది ప్రాంతాలు లేదు ఇక్కడ, రాజధాని ఉజ్జయిని. అస్మిక జానపదం తెలంగాణ రాష్ట్రము, మంజీర నది ఒడ్డున బోధన, రాజధాని పౌదన్య పౌదన్య. నెక్స్ట్ గాంధర గాంధర జానపదం పాకిస్తాన్ రాష్ట్రం, సింధు నది ఒడ్డున ఉంది, రాజధాని తక్షశిల. నెక్స్ట్ సురసేన జానపదం సురసేన జానపదం రాజస్థాన్ రాష్ట్రం, పట్టణాలు నది ప్రాంతాలు ఇక్కడ లేవు. అదేవిధంగా రాజధాని మధుర. అదేవిధంగా మల్లా జానపదం మల్లా జానపదం బీహార్ రాష్ట్రం, గంగా నది ఉంది ఇక్కడ పట్టణాలు నది ప్రాంతంలో. అదేవిధంగా రాజధాని కుషీ నగరం కుషీ నగరం లేదా పావాపురి పావాపురి. ఇక్కడ మొత్తం చూసినట్టయితే జానపదం, రాష్ట్రం, పట్టణాలు, నది ప్రాంతాలు, రాజధానులు. అంగ, మగధ, కాశీ, వత్స, చేది, వజ్జి, మలయ, కోసల, పంచాల, కురు, మత్స్య, అవతి, అస్మిక, గాంధార, సురసేన, మల్ల ఇవన్నీ కూడా జానపదాలు. ఇవి పదహారు జానపదాలు ఏర్పడ్డాయి. అవి ఇవి అన్నమాట. వాటికి సంబంధించిన రాష్ట్రాలు, పట్టణ నది ప్రాంతాలు, రాజధానులు.